హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో అంటే మీకు తమ్నైల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు అయితే చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉన్నానండి. మనకు YouTube నుంచి గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చేసిందండి. అందుకే ఈ హ్యాపీ అంతా. ఈ పిన్ అయితే రావడానికి 12 డేస్ పట్టిందండి నాకు. నేను మే 3వ తారీఖున అప్లై చేశాను, 15th అయితే వచ్చేసిందండి. మన ఛానల్ సక్సెస్ అవ్వడానికి 1 ఇయర్ పట్టిందండి. ఎందుకంటే నాకు అసలు ముందు స్టార్టింగ్లో YouTube గురించి అస్సలు తెలియదు. ఎవరైనా YouTube ఛానల్ పెట్టాలనుకుంటే కొంచెమైనా తెలుసుకొని పెట్టండి, తొందరగా సక్సెస్ అవుతారు. ఈ సక్సెస్ అంతా మన YouTube ఫ్యామిలీదేనండి. నన్ను ఇంతలా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళిన మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి చాలా అంటే చాలా కృతజ్ఞురాలినండి నేను. మీ సపోర్ట్ లేకపోతే ఇంత సక్సెస్ అయితే నాకు రాదు. మీ వల్లే ఇది జరిగింది. Thank you అండి, thank you so much అండి. మీ దయ ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఈ పోస్ట్ మ్యాన్ తెచ్చి ఇవ్వంగానే గూగుల్ పిన్ని నేను ఇంట్లోకి కూడా తీసుకెళ్ళలేదు. నేను గుడికి తీసుకెళ్ళాలనేసి మొక్కుకొని ఉన్నాను. నాకు ఆ గుడి అంటే చాలా ఇష్టపడుతున్నానండి. నేనైతే ఆ గుడి అంటే చాలా ఇష్టం పెరిగింది, ఎందుకనో తెలియదు. ఫస్ట్ టైం వెళ్ళాను ఒక్కసారి, అక్కడ చాలా ప్రశాంతంగా అనిపించింది. అందుకే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించింది. నేను అనుకున్నాను పిన్ వచ్చినా ఏమొచ్చినా కూడా గుడి దగ్గరికే వెళ్ళాలి అని అనుకున్నాను. కరెక్ట్గా అదే టైంకి పిన్ను కూడా వచ్చేసిందండి. అందుకే ఇంట్లోకి కూడా తీసుకురాలేదు, సైన్ పెట్టేసి ఆ లెటర్ అయితే తీసేసుకునేసి Google pin అట్లే గుడికి అయితే వెళ్ళాను. ఇంకా గుడి దగ్గరే కూర్చునేసి నేను లోపల ఈ పిన్నునైతే ఓపెన్ చేశానండి. చాలా అంటే చాలా అయితే హ్యాపీగా ఉందండి. ఈ సక్సెస్ అంతా ఇంతవరకు తీసుకొచ్చిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నన్ను నా వీడియోస్ని ఎక్కిరించిన వాళ్ళందరికీ ఇది మంచి సమాధానం అనే చెప్తాను. అలాగే ఇంటి దగ్గర ఉండి ఖాళీగా ఏం చేయలేని వాళ్ళకి మంచి ప్లాట్ఫామ్ అనే చెప్తాను. మీకు తోచిన టాలెంట్ ఉన్నది చేసేయండి వీడియోలు, మీరు సక్సెస్ ఖచ్చితంగా అవుతారు YouTube ఛానల్లో. అంతేనండి. ఇక్కడ ఈ పిన్ వచ్చింది కదా, ఆ పిన్ను తీసుకునేసి మనము అక్కడ అడ్రస్ వెరిఫికేషన్లో ఎంటర్ చేయడమేనండి. ఇప్పటి నుంచి మనము YouTube నుంచి మనము శాలరీ తీసుకోవడానికి ఎలిజిబుల్ అయినట్టే. Thank you అండి, thank you so much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని మనసారా కోరుకుంటున్నాను. బాయ్ అండి.